Swatantra Bhakthi channel ప్రేక్షకులకి నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నమోస్తుతే. ఈరోజు శక్తి ఆరాధన విశిష్టత గురించి చెప్పుకుందాం. ఈ సమస్త లోకాలని, సమస్త సృష్టిని సృష్టించినటువంటి వాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని యొక్క చైతన్య శక్తే దుర్గా. ఆమెనే శక్తి అని, దుర్గా అని, శ్రీమాత అని మనం అనేక పేర్లతో పిలుచుకుంటూ ఉన్నాం. ఎంత సృష్టి పరమేశ్వరుడు చేసినా ఆ సృష్టిలో చైతన్యం లేకపోతే ఆ సృష్టికి, ఆ ప్రకృతికి అర్థమే ఉండదు. ఆ సృష్టిలోనూ, సృష్టించినటువంటి జీవుల్లోనూ, మనుషుల్లోనూ, అందరిలోనూ చైతన్యాన్ని కలిగించినటువంటి శక్తి మన దుర్గాదేవి. ఈ దుర్గాదేవిని శ్రీమాత అని కూడా పిలుస్తారు. స్త్రీ అంటే చైతన్యము, కాంతి, సంపద, ఇన్ని అర్థాలు ఉన్నాయి. మరి ఎంత సృష్టి చేసినా ఆ సృష్టిలో చైతన్యం లేకపోతే, కాంతి లేకపోతే, దానిలో ఉన్నటువంటి సంపద లేకపోతే, ఉత్సాహం ఇవేమీ లేకపోతే ఆ సృష్టికే అర్థం ఉండదు కదా. ప్రకృతిలోనూ గాలి కానీ ఇవన్నీ రావాలన్నా, మనుషుల్లో కూడా ఆ చైతన్యం ఉండాలన్నా, ఉత్సాహం ఉండాలన్నా, ఒక పని చేయాలనే ఆనందం ఉండాలన్నా, ఇవన్నీ ఉండడానికి చైతన్యం అనేటువంటిది కావాలి కదా. ఆ చైతన్యాన్ని ఇచ్చేటువంటి తల్లి శ్రీమాత శక్తి. ఈమె గురించి చెప్పుకుందాం. ఇన్ని పేర్లు ఉన్నాయి, ఇంత ఉన్నాయి, కానీ మనకి ఎన్నో ఋతువులు ఉన్నాయి, ఎన్నో కాలాలు ఉన్నాయి. కానీ ఈ శక్తి ఆరాధనని మనం ఆశ్వేజ మాసంలో ఈ శరదృతువులోనే ఎందుకు చేసుకోవాలి? ఈ శరదృతువుకే నవరాత్రులని, దేవీ ఆరాధనని, ఈ శరదృతువులోనే ఈ దేవీ ఆరాధన విశేషంగా ఎందుకు చేసుకోవాలి మనం? నవరాత్రులని, దసరా అని, విజయదశమని ఇన్ని పేర్లతో ఈ శరదృతువులో ఆశ్వీజ మాసంలో అమ్మవారిని ఆరాధన చేసుకుంటున్నాం కదా. అసలు ఈ ఋతువులోనే ఎందుకు చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. ఆ శరదృతువు మాసాలన్నింటిలోనూ జ్యోతిష్య ప్రకారం చూసిన, గణన లెక్కన ప్రకారం చూసిన శరదృతువు ఆది ఋతువు అవుతుంది అనమాట. ఈ ఋతువుని ఈ శరదృతువు అంటారు. ఆశ్వీజ కార్తీకాలని కలిపి శరత్ ఋతువు అని అంటారు. శరత్ అంటే హింసించే ఋతువు అని మరొక అర్థం కూడా ఉన్నదన్నమాట. ఈ ఋతువు, ఈ కాలంలో మొత్తం వాతావరణంలో మార్పులు వస్తుంటాయి, ప్రకృతిలో మార్పులు వస్తుంటాయి, శీతోష్ణ స్థితిలో మార్పులు వస్తూ ఉంటాయి. వీటన్నిటి కారణాల వల్ల మనిషి జీవితంలో సుఖాలు, సంతోషాలు, దుఃఖాలు, కష్టాలు కలుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా వీటితో పాటు ఈ వాతావరణ మార్పుల వల్ల మనుషులకి వారి శరీరంలో కూడా అనేకమైనటువంటి మార్పులను కలుగుతూ ఉంటాయన్నమాట.
ఈ శరదృతువులో యమద్రష్టికలు అని ఇంకొక పేరు. యమద్రష్టికలు అంటే యమ కోరలు. యముడు తన జీవుల యొక్క ప్రాణాలు తీయటానికి సిద్ధంగా ఉండేటువంటి కాలం ఈ కాలం శరదృతువు. అలాగే ఈ కాలంలో ఉన్నటువంటి అనేక వాతావరణ మార్పుల వల్ల మన ఆరోగ్యాల్లో, మన శరీరంలో అనేక మార్పులు సంభవించి అపమృత్యువు, అకాల మృత్యువు, అనారోగ్యం ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఇవే కాకుండా మన కంటికి కనిపించినటువంటి, మనం చూడలేనటువంటి సూక్ష్మ కారణాల దృష్ట్యా కూడా మనకి శారీరకంగా, మానసికంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, గడ్డు కాలం ఏర్పడుతూ ఉంటుంది. ఈ శరదృతువులో అమ్మని ఆరాధించటం వల్ల మనకు వచ్చేటువంటి అకాల మృత్యువుని, అపమృత్యువుని, గడ్డు కాలాలని అన్నిటినీ దూరం చేసి మనకి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ శరదృతువులో అమ్మవారిని ఆరాధన చేస్తాం. అంతేకాకుండా నక్షత్రాల్లో రాసుల్లో కన్యా రాశి అని ఒక రాశి ఉంది. ఆ రాశి ఎప్పుడో ఉన్నటువంటి కాలాన్ని కన్యాకాలం అంటారు. సూర్యుడు తన భ్రమణ కాలంలో కన్యా రాశిలో ఎప్పుడైతే ఉంటాడో ఆ కాలంనే ఆశ్వీజ మాసం అని దేవీ నవరాత్రులకి విశేషంగా చేసుకుంటూ ఉంటాం. మన ఉన్నటువంటి రాసులన్నిటిలో ఒకే ఒక్క రాశి అంటే స్త్రీ మూర్తి కలిగినటువంటి ఒకే ఒక్క రాశి కన్యా రాశి. ఆ కన్యా అంటేనే ఆదిపరాశక్తి, చైతన్య రూపిణి. ఆ ఆదిపరాశక్తి ఉన్నటువంటి కాలంలో ఆదిపరాశక్తికి విశేషంగా మనం ఆరాధన చేసుకుంటూ ఉంటాం. ఈ శరత్ నవరాత్రులకి రామాయణ భారతాలకి కూడా చాలా విశేషమైనటువంటి సంబంధం, చాలా సౌమ్యత ఉన్నాయి. ఎందుకంటే శ్రీరామచంద్రుడు సుగ్రీవుణ్ణి కలిసి సీతమ్మవారి అన్వేషణకి మొదలుపెట్టినటువంటి కాలం కూడా ఈ శరదృతువులోనే మొదలుపెట్టాడు. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు అర్జునులతో దుర్గామాతని ఆరాధన చేయించి ఆ అమ్మవారి యొక్క విశేషమైనటువంటి శక్తిని అర్జునుడికి ఇప్పించాడు. అలాగే అర్జునుడు కూడా శ్రీకృష్ణుడి ఉపదేశం ప్రకారం అమ్మవారిని కీర్తించాడు. అదే అర్జునకృత దుర్గా స్తోత్రం అని మనం నేటికీ చదువుకుంటున్నామంటే అది ఎంత మహిమాన్వితమైన స్తోత్రమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ నవరాత్రులను మనం 9 రాత్రులని నవరాత్రులని పిలుచుకుంటూ ఉంటాం. అసలు దీని నవరాత్రులని పేరు ఎందుకు వచ్చింది? నవ అంటే 9, కొత్త, ఇవన్నీ మనకు తెలిసినటువంటి అర్థాలు. ఇదే కాకుండా వీటికి ఇంకొక అర్థం కూడా ఉంది. నవ అంటే పరమేశ్వరుడు, రాత్రి అంటే పరమేశ్వరి, navratri pooja అంటే పార్వతీ పరమేశ్వరులు అయినటువంటి శివశక్తుల యొక్క ఆరాధన అనేటువంటి ఇంకొక అర్థం. అంతేకాకుండా ఈ జగదాత్రి రాత్రి స్వరూపిణి. అమ్మవారిని రాత్రిపూటే ఆరాధన చేయాలి. అంటే పగలు చేయకూడదా అని కాదు, చేయొచ్చు. ఈ నవరాత్రులకి రెండు రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ఒకటి, ఉదయమంతా ఉపవాసం ఉండి రాత్రి అమ్మవారిని విశేషంగా ఆరాధన చేయటం. ఒకటి, ఉదయమంతా ఆరాధన చేసి రాత్రి జపతపాదులతో గడపటం. రెండు రకాలుగాను అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు. ఈ రాత్రికి ఇంకొక పేరు కూడా ఉంది, తిథి అని రాత్రికి ఉన్నటువంటి మరొక అర్థం. అమ్మవారిని పాడ్యమి తిథి నుంచి మొదలుపెట్టి నవమి తిథి వరకు, దశమి రోజు విజయోత్సవాలు చేసుకుంటాం, నవమి తిథి వరకు ఆరాధన చేసుకుంటాం. ఈ 9 రోజులు చేసుకునేటువంటి ఆరాధన వల్ల మనకి భక్తి, ముక్తి, జ్ఞానం రెండూ కలుగుతాయి. అందుకనే దీనిని navratri అని ఒక పేరు. దీనికి ఉన్నటువంటి ఇంకొక అర్థం యోగార్థంలో చూసుకుంటే పాడ్యమి తిథి బుద్ధికి ప్రతీక. ఆ పాడ్యమి తిథి రోజు మొదలుపెట్టేటువంటి మన పూజ ద్వారా మనలో ఉన్నటువంటి బుద్ధి ఉత్తేజితమయ్యి మన భక్తి మార్గం వైపు నడుస్తాం. అంతేకాకుండా మనలో ఏకాగ్రత కలగటానికి నిస్వార్థ బుద్ధితో మన అమ్మని ఆరాధన చేయాలి. ఇంకా నిస్వార్థ బుద్ధితో ఏకాగ్రతతో మన పక్కన సమస్త జీవుల మీద, సమస్త ప్రాణికోటి మీద దయ, జాలి, ప్రేమ, కరుణ ఇవన్నీ చూపిస్తూ మన విద్యుత్ ధర్మాన్ని సక్రమంగా నెరవేరుస్తూ మన ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఇతరులకు అపకారం చేయకుండా నిస్వార్థ బుద్ధితో ఆరాధన చేయగలిగితే మనలో ఏకాగ్రత కలిగి ఆ ఏకాగ్రతతో చేసే పూజ వల్ల ఫలితం కూడా వస్తుంది. దీనినే యోగా పద్ధతి అంటారు. ఈ యోగాన్ని సిద్ధించేటువంటి ఆరాధన కాబట్టి దీన్ని శరన్నవరాత్రి ఆరాధన అని కూడా చెప్తారు. అట్లా ఇంకొక అర్థంలో నవమి అంటే 9. మన జీవితంలో 9కి చాలా ప్రాముఖ్యత ఉంది. గణితం ప్రకారం చూసుకున్న 9 పూర్ణ రూపం. ఆ తర్వాత నుంచి 9 తర్వాత నుంచి వచ్చే అంకెలకి పక్కన ఏదో ఒకటి కలిపితేనే ఇంకొక అంకె వస్తుంది. అలాగే మానవ జీవితంలో కూడా 9కి చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి భూమి మీద రావటానికి తల్లి గర్భంలో 9 మాసాలు ఉంటాడు. 9 మాసాలు కూడా పూర్ణత్వాన్నే చూపిస్తూ ఉంటుంది. అలానే మన జీవితాల గమనం, లోకాల యొక్క గమనం ఇవన్నీ నవగ్రహాల యొక్క చలనం మీద, వాళ్ళ గమనం మీద ఆధారపడి ఉంటాయి. నవగ్రహాలన్నీ అమ్మ ఆధీనములో ఉంటాయి. ఎవరైతే గ్రహాలను తమ ఆధీనంలో ఉంచుకుని శాసిస్తూ ఉంటాయో ఆ శక్తి ఆరాధన చేయటం వల్ల మన జీవితాల్లో ఉన్నటువంటి గ్రహ దోషాలన్నీ పోయి మనకి మంచి జీవితం సిద్ధిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ మంచి జీవితం సిద్ధించాలన్నా, విజయాలు మనకి లభించాలన్నా దసరా చేసుకోవాల్సిందే. దసరా అనేటువంటిది ఒక వ్రతం. అనేక నెలల్లో చేసేటువంటి పూజలకి, వ్రతాలకి దసరా అని ఒక పేరు కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ దసరా అని దసహరా అంటారు. అదే దసరాగా తర్వాత రూపాంతరం చెందింది. దీనిని మనం 10 ఇంద్రియాలతో ఏ పనైనా చేస్తాం. 10 ఇంద్రియాలతోనే అన్నిటినీ అనుభవిస్తూ ఉంటాం. సుఖాలు కానీ, దుఃఖాలు కానీ, పాపాలు కానీ, పుణ్యాలు కానీ. అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలతోనే మనం అన్ని పనులు చేస్తాం, అన్నిటినీ అనుభవిస్తూ ఉంటాం. అది మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఏదైనా. మరి మనం చేసేటువంటి 10 ఇంద్రియాలతో మనం చేసేటువంటి పాప పుణ్యాలలో పాపాలని హరించేటువంటి రోజు కాబట్టి దానిని దసరా అని అంటారు. అమ్మవారి ఆరాధన వల్ల మనలో ఉన్నటువంటి మనం చేసినటువంటి తప్పులని, పాపాలని హరించి మనకి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని కలిగిస్తూ మనం చేసేటువంటి మంచి పనులకి విజయాన్ని సిద్ధిస్తుంది కాబట్టి దీనిని దసరా అని పిలుస్తారు. ఈ దసరాకి ఇంకొక పేరు విజయదశమి అని ఇంకొక పేరు కూడా ఉంది. ఈ విజయదశమి అని పేరు ఎందుకు వచ్చిందంటే దశమి తిథి ఉన్న రోజు సూర్యాస్త సమయానికి 24 గంటల నిమిషాల కాలంలో, 24 నిమిషాల కాలంలో ఉన్నటువంటి ముహూర్తాన్ని విజయ ముహూర్తం అంటారు. అందువల్ల దీనిని విజయదశమి అని పేరు వచ్చింది దీనికి. ఇది శరత్ నవరాత్రుల కాలంలో ఆచరించటం వల్ల ఋషులు మనకి ఎలా చెప్పారో, వాళ్ళు ఏ విధంగా అయితే రచించి మనకి ఏ ఆచారం ప్రకారం, ఏ పద్ధతి ప్రకారం, ఏ ఏ స్తోత్రాలను అమ్మవారిని చదువుకుంటూ అమ్మ ఆరాధన చేయాలి అని ఋషులు మనకి సూచించారో వారి ఆజ్ఞానుసారం వారి సూచించిన ప్రకారం నడుచుకుంటూ అమ్మవారిని ఆరాధన చేసుకుందాం. ammavaru స్తోత్ర ప్రియురాలు. ఆమెకి స్తోత్రాలంటే చాలా ఇష్టం. అమ్మవారిని స్తోత్రాల రూపంలో చదవటం వల్ల అమ్మ చాలా ఇష్టపడుతూ ఉంటుంది. ఆ విధంగా అమ్మవారి ఆరాధన చేసుకుందాం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.